హౌస్లో ఉన్నప్పుడు ఏం చెప్పలే. బ్రదర్ నా సిస్టర్స్ బ్రదర్తోని వాళ్ళతోని ఎవరు చేతులు పిసుకుతూ ఎక్కడ పడితే అక్కడ పెట్టి పిసకరండి, అర్థమైందా? వాళ్ళు కావాలని స్ట్రాటజీతో ఆడారు గేమ్. సో మనకు అర్థం కాలే.
నిఖిల్ జెన్యున్ కాదు, నిఖిల్ జెన్యున్ కాదు అయితే.
నిఖిల్ జెన్యున్ కాదు అని నేను అనను, గేమ్ అవి బాగానే ఆడతాడు. కాకపోతే కన్ఫ్యూజ్ అయ్యి అమ్మాయిలకి బాగా ఎడిట్ అయ్యి మొత్తం అన్ని ఆపేసుకుంటున్నాడు.
అంటే సోనియాతో బాగా పిసుక్కొని ఆడాడంట.
సోనియాతో ఏమీ అలా ఆడలేదు, సోనియాని అట్లా చేసింది. వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉన్నారు. సో ఎంత పిఆర్లు ఎడిటింగ్ చేసినా అంత నెగిటివ్ ఉన్నది సోనియా మీద. సో నెగిటివే వచ్చింది బయటికి, అంతే.
మణికంఠ గురించి ఏం చెప్తారు?
మణికంఠ గురించి ఏం లేదండి, గేమ్ బాగానే ఆడతాడు. కొంచెం స్ట్రాంగ్ కాదు కాబట్టి కొంచెం
తను ఆ- ఆ మధ్య అగ్గులాగా అడిగాడు కదా, దానిపైన బిగ్ బాస్ పిలిచి మరీ వార్నింగ్ ఇచ్చారు.
తను కూడా స్ట్రాటజీ
అది కరెక్టే అనుకుంటున్నారా, ఫేక్ అనుకుంటున్నారా?
టీఎఫ్సీ కింద పెట్టరా, పక్క పెట్టరా.
హగ్గులు అవి అడగడమా యష్మికి ఇష్టం, అదైతే తప్పు
ఆ.
అంటే మీ సార్ నాకు వాడాడు.
ఏమో, అది మనం చెప్పలేం. హగ్స్ లోపల లోపల ఏం జరిగినాయి ఏమి అనేది అవంతా స్ట్రాటజీ మనకి కంటెంట్ ఇవ్వడం కోసమే.
అంటే మణికంఠ హగ్ అంత స్ట్రాంగ్ గా ఉండదు, నిఖిల్ది పృథ్వీది వాళ్ళది బాగా స్ట్రాంగ్ ఉంటుందని వాళ్ళ ఒపీనియన్ అంటున్నారు.
నాకు వన్ మినిట్ ఇచ్చి అందరికి అంతంత సేపు ఇస్తావా?
సో వాళ్ళు అందరూ వర్కౌట్ అవ్వలేదు కాబట్టి సోనియాది హగ్స్ అవన్నీ వర్కౌట్ అవుతున్నాయి కాబట్టి బయటికి పంపించేశారు సోనియాని, అంతే.
ఇది చాలా అన్యాయం.
నిఖిల్ ఇప్పుడు సీతాతో లవ్ ట్రాక్ నడపొచ్చా? సీతాతో సీతాతో
నిఖిల్ సీతతో వాళ్ళిద్దరికి సెట్ అవ్వదు. ఈ మధ్యన యష్మికి సెట్ అవుతుందేమో అనుకుంటున్నాను, సీతతో అయితే అవ్వదు. తను ఏమన్నా టాప్ ఫైవ్ నిఖిల్ ఉండొచ్చు, అమ్మాయిలకి ఎడిట్ అవ్వకుండా అమ్మాయిలతో పిసికించకుండా ఉంటే నిఖిల్ ఉంటాడు.
మీ ప్రకారం టాప్ ఫైవ్ ఎవరండి?
అంటే ఇప్పుడు నిఖిల్ వచ్చేసి నిఖిల్ని వచ్చేసి మనకు ఆమె పేరు ఏదో ఉంగరాలు జుట్టుది
సీత
సీత.
సీత, కిరాక్ సీత బాగా పిస్ అంటే కిరాక్ సీత బాగా పిసుక్కుంటుంది కదా ఆమె ఆడి కోసము, మరి ఎట్లా ఉండబోతున్నాను?
సీత ఉండొచ్చు, విష్ణుప్రియ ఉండొచ్చు. వాళ్ళిద్దరికి వర్కౌట్ అవ్వదండి. సోనియా పిసుకున్నంత సీత అవ్వదు. సో సీత ఏమున్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడుతుంది.
నలిగిపోతుందా మరి?
ఎవరు సీతనా?
ఆ.
అలా ఏం లేదు, ఆడు కాకపోతే ఇంకొకటి బయట, లోపల అయితే నిఖిల్ అంతే. చూసుకోనీకి అది కూడా.
అమ్మ టాప్ ఫైవ్ ఎవరుంటారమ్మా?
టాప్ ఫైవ్లో నిఖిల్, విష్ణుప్రియ, సీత, ఇంకా ఎవరున్నారు, నబీల్, అంతే.
అవును, అది రాని ఆన్సర్.
మరి నబీల్ ఎవరు?
ఎవరైనా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటే ఉండొచ్చు.
నబీల్ ఎవరితో నడపట్లేదు కదా లవ్
మణికంఠ ఉండడు.
నబీల్ ఎవరితోని నడపట్లేదు, తన ఆట తను ఆడుకుంటున్నాడు.
ట్రాక్?
అమ్మాయిలు ఎంత అందంగా ఉన్నా ఏం చేసినా కూడా తన ఆట తను ఆడేవాడు ఎప్పుడైనా కనిపిస్తాడు. సో నా
అంటే నబీల్ పిసకట్లేడు కాబట్టి నబీల్ తోటి సంబంధం లేదు, నబీల్ గాడు లేదంటున్నారు అమ్మాయిలు. అంటే ఆయన అమ్మాయిలు జోలికి వెళ్తలేడు కదా.
తన గేమ్ తను ఆడుకుంటున్నారండి. ఇప్పుడు సోనియా వల్ల నిఖిల్, పృథ్వీరాజ్ డిస్టర్బ్ అయ్యారు అని అంటున్నారు, కానీ నబీల్ ఎందుకు డిస్టర్బ్ అవ్వలేదు? సో నబీల్ గేమ్ నబీల్ ఆడుకుంటున్నాడు, సో అలా ఆడాలి, అంతేనండి.
ఇప్పుడు మణికంఠ మణికంఠ యష్మిని చేశాడు కదా, అది కరెక్ట్ అనుకో.
ఓకే అండి, మీ
మన కరెక్ట్ కాదు.
ఉమ్.
యష్మికి ఇష్టం లేదు, అక్కడికి ఏడుస్తుంది, నన్ను చెప్పలేదు, కానీ నాకు కొంచెం స్పేస్ కావాలి అని అడిగినప్పుడు వెళ్ళిపోవాలి మణికంఠ.
యష్మి చెప్పలేదు కదా.
మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వచ్చాడు.
ఓకే, ఇప్పుడు అదే యష్మి వెళ్ళి అదే యష్మి వెళ్ళి పృథ్వీ కానీ మా అని పేరేంది నిఖిల్ కానీ వీళ్ళ వాళ్ళతో బాగా హగ్గులకి హగ్గులు ముద్దులు బాగా చేసుకుంటున్నారు కదా, అప్పుడు
నిఖిల్.
ఏ అది నేను చూడలేదు.
ఎందుకు ఇబ్బంది కదా?
ఒకవేళ
అప్పుడు ఇబ్బ అప్పుడు ఇబ్బంది లేదు, అప్పుడు బిగ్ బాస్ కంప్లీట్ చేయొచ్చు.
ఏమో అండి మనకు అది తెలియదు, ఏమైనా మణికంఠ నచ్చలేదేమో, పృథ్వీరాజ్ నిఖిల్ నచ్చారేమో.
అంటే మణికంఠ వెయిట్ లేడు అని అలా
అది అమ్మాయిల విషయం అండి, మేము నచ్చకపోతే ఏమైనా చెప్తాం, అది మా ఇష్టం కదా,
అంటే అలా అనే బ్లేమ్ చేయొచ్చా?
మేము బ్లేమ్ చేస్తాం, మా ఇష్టం. హ్యాపీనా? ఓకే అండి.
Okay okay Manikanta.